హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫుల్ వీడియో పెడుతున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను చామగడ్డ పులుసు ఆరు చారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నేను చామగడ్డలు ఆల్రెడీ ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి తీసుకుని దానిలో కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసాను. తర్వాత ఒక రెండు చిన్న ఆనియన్స్, లేదంటే ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపించినట్టుగా శామగడ్డలు మంచిగా కడిగి మట్టి అంతా పోయేలాగా ఉడకబెట్టుకొని వాటిపైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనము ఆయిల్లో చామగడ్డ ముక్కలు వేసేసుకోవాలండి. చామగడ్డ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. వీటన్నింటికంటే ఉడకబెట్టే ముందే మనము మన కర్రీకి సరిపడినంత చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలండి. నానిన తర్వాత అది రసం తీసుకొని పక్కన ఉంచేసుకోవాలి. చామగడ్డలు ఇట్లా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేస్తున్నానండి. వీడియోలో చూపించినట్టుగా కొద్దిసేపు చాలా మెత్తగా ఉడికించుకోవద్దండి. నార్మల్గా మనం చాకుతో కానీ స్పూన్తో కానీ ఇట్లా చూస్తే మనకి లోపలికి పోయేటట్టు అట్లా ఉడికించుకుంటే సరిపోతుంది. చామగడ్డ ముక్కలు మరీ మెత్తగా చేసుకోవద్దండి. ఇట్లా ఆయిల్లో మంచిగా మనము ఫ్రై చేసుకుంటే వాటికి కొంచెం జిగట జిగటగా ఉంటాయి కదా చామగడ్డ ముక్కలు, అది లేకుండా ఉంటుంది. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలనండి. ఊరికే కలపకూడదు కూడా ముక్కల్ని. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇవన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను చింతపండు రసము పక్కన తీసి పెట్టుకున్నానండి. అదే మన కర్రీకి క్వాంటిటీ లేదంటే మన ఇంట్లో వాళ్ళకి క్వాంటిటీని బట్టి మనము చింతపండు రసం నానబెట్టుకొని వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత నెక్స్ట్ మనము చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. కారపొడి చాలా ఎక్కువ వేయకూడదండి. మనము పులుసు కర్రీలోకి కొంచెం తక్కువనే వేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు అనేది పుల్లగా ఉంటేనే కొంచెం బాగుంటుంది. నెక్స్ట్ జీలకర్ర మెంతుల పొడి వేసానండి. జీలకర్ర మెంతులు వేసిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇలా అది మన కారపొడి అనేది ఉండలు ఉండలు లేకుండా మంచిగా వచ్చేలాగా కలుపుకోవాలండి. చాలా సింపుల్ అండ్ ఈజీ. అందరూ చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కానీ చాలా ఈజీగా చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నువ్వుల పొడి వేసుకున్నానండి. నేను వేయించి పెట్టుకొని పొడి చేసి పెట్టుకుని ఆల్రెడీ ఉంటుంది. ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత మంచిగా పులుసు అంతా మంచిగా మరగనివ్వాలండి. ఆ పైన నురుగులు కూడా మొత్తం వెళ్ళిపోవాలి. అట్లనే మనము ఆయిల్ కూడా మొత్తం పైకి రావాలండి. అట్లాంటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈ వీడియోస్ కూడా ఈరోజు డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాండి, చూడండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఆయిల్ పైకంతా వచ్చే వరకు ఇంకో కొంచెం ఒక 5 మినిట్స్లో బంద్ చేస్తున్నాను అనేటప్పుడు మనము ధనియాల పొడి వేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన చామగడ్డ చారు రెడీ. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే please do subscribe channel. Thank you for watching.